హాయ్ ఫ్రెండ్స్, టూ ట్రైన్స్ ఒకేసారి వచ్చాయన్నమాట మన తాడేపల్లిగూడెం స్టేషన్కి. చూడండి, ఇది తిరుపతి నుంచి కాకినాడ వెళ్ళే ఎక్స్ప్రెస్, అదేమో కోరమండల్ ఎక్స్ప్రెస్ అన్నమాట. రెండు ఒకేసారి రావడంతో మా స్టేషన్ కళ వచ్చింది. చూడండి, మొత్తం మా స్టేషన్ అంతా బాగు చేస్తున్నారు అన్నమాట. తాడేపల్లిగూడెం స్టేషన్ అయితే అంతా బాగు చేస్తున్నారు. ఇదే కాదు, చాలా స్టేషన్స్ కూడా త్వరలో త్వరలో అంటే ఇంకొక వన్ ఇయర్ దాటాక మొత్తం చాలా కనువిందు చేస్తే స్టేషన్. అది చూడండి, కొంచెం హడావుడి చేస్తున్నాడు. <laughs> స్టేషన్ దిగ్గానే హడావుడి చేస్తున్నాడు. ఉంటారులేండి, అలాగ ఉన్న వాళ్ళు ఉంటారు. ఏ ట్రైన్లో హ్యాపీగా ఏసీలో పడుకుని వచ్చారు కదా, ఏ అందులో చేయొచ్చు కదా, బయటకు వచ్చాక కొంచెం అదొక బిల్డప్ అనుకోండి. <laughs> అదిగో ట్రైన్ అయితే వచ్చింది, రన్నింగ్ అవుతుంది. ఇది మేము ఇప్పుడు కాకినాడ వెళ్తున్నామండి. కాకినాడ అన్నవరం ఆ సైడ్ వెళ్తున్నాం. దానివల్ల ఇప్పుడు ట్రైన్ ఎక్కబోతున్నాం మనం ఫ్రెండ్స్. అదిగోండి, ఆల్రెడీ ట్రైన్ అయితే జర్నీ స్టార్ట్ అయిపోయింది. అదిగో కోరమండల్ ఎక్స్ప్రెస్ అయితే అలాగే ఉంది. కోరమండల్ అంటే మాటలు కాదు, హై స్పీడ్ అంటే ట్రైన్ అనమాట. మినిమం వన్ సెవెంటీ కిలోమీటర్స్తో వెళ్తుంది. కాకపోతే మన ట్రైన్ కొంచెం అటు ఇటుగా స్లో అయినా సరే దానికన్నా ముందు రావటం, లేట్ అవ్వటం, కానీ ఇదే తీయటం ముందైతే జరిగింది ఫ్రెండ్స్. అది మనం ఎక్కువ అంటే అలా ఉంటుంది ఆ లెవెల్ అయితే. చూడండి, మొత్తం తాడేపల్లిగూడెం స్టేషను మరొక ప్రతిష్టాత్మకంగా తయారవుతుంది. అసలు ఇంతకు ముందు ఇలా ఉండేది కాదు. బాగా ఒకటి రెండు మూడు ప్లాట్ఫామ్స్ అనమాట తాడేపల్లిగూడెం మొత్తం. అదిగో మరి కాసేపట్లో మనం రాజమండ్రి కూడా చేరుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఈ తిరుపతి నుంచి కాకినాడ వెళ్ళే ఎక్స్ప్రెస్ అనమాట. కొంచెం స్టేషన్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇంకా జర్నీ అయితే చాలా స్పీడ్గా ఉంటుంది. Thank you. How is my train? Please like, share, subscribe. Thank you friends.